హలో అండి, ఎలాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు వీడియో annavaram prasadam తయారీ విధానం. తెలుగు రాష్ట్రాల్లో మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, పెళ్ళైనా, గృహప్రవేశం అయినా annavaram Satyanarayana Swamy వ్రతం చేసుకుంటాం కదా. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాల్లో ఉన్న అన్నవరం శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి ఎంత ప్రఖ్యాతిగాంచారో అలాగే ఆయన ప్రసాదం కూడా అంతే ప్రసిద్ధి పొందింది. ఈ ప్రసాదాన్ని మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండోయ్. ఎలాగో చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పలేం కానీ సుమారుగా తొంభై ఐదు పర్సెంట్ మటుకు వస్తుంది. కావాల్సిన పదార్థాలు: ఎర్ర గోధుమ నూక ఒక కప్పు, నల్ల పాత బెల్లం ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, పంచదార ఒక కప్పు, నెయ్యి తగినంత, తేనె తగినంత, యాలకులు కొంచెం, పచ్చకర్పూరం ఒక చిటికెడు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకోండి. వెలిగించాక ఏదైనా కుక్కర్ లేదా బాండీ తీసుకోండి. అడుగు భాగం దలసరిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేసినట్టయితే మనం చేసే ప్రసాదం మాడకుండా ఉంటుంది. మేమైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాం. అది బాగా వేడెక్కాక కొంచెం నెయ్యి వేసి తర్వాత ఒక కప్పు ఎర్ర గోధుమ నూక దానిలో వేసి బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. మేమైతే ఒక కప్పు ఎర్ర గోధుమ నూక తీసుకున్నాం కదండి. దానికి మూడు కప్పులు నీళ్లు తీసుకుని కుక్కర్లో వేసి బాగా కలపాలి. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ప్రెషర్ పోయాక కుక్కర్ ఓపెన్ చేసి తీపి కోసం ఒక కప్పు పాత బెల్లం, ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం వేసి బాగా కలపాలి. అది బాగా కలిసాక ముద్రపాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇదంతా అయ్యేసరికి ఒక పది నిమిషాలు పైగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేశాక బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత కొంచెం తేనె వేసుకోవాలి. తేనె వేశాక బాగా కలపాలి. అది కలిపాక మరో ఐదు నిమిషాలు ఉడికించాలి. ఈసారి ఒక నాలుగైదు యాలకులు తీసుకుని పొడుగ్గా చేసుకుని ఈ మిశ్రమంలో కలపాలి. అది వేశాక మరో పది నిమిషాలు బాగా ఉడికించాలి. చివరిగా చిటికెడు పచ్చకర్పూరం వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ ఈ ప్రసాదాన్ని మనం ఏదైనా పూజకి ఆర్ లేదా ఫంక్షన్కి చేసుకోవచ్చు. మేమైతే శివరాత్రి రోజున శివుడికి ప్రసాదంగా నివేదన చేసుకున్నాం. ఈ విధంగా మీరు ప్రసాదం చేసుకుని ఎలా వచ్చిందో మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.